మిత్రులారా, ఇన్నాళ్ళు సినిమాల గురించి చర్చించుకుందాం. సినీ ఫీల్డ్కు చెందిన ఒక ప్రముఖ వ్యక్తి గురించి చర్చించుకుందాం. ఆయనే మంచు భక్తవత్సల నాయుడు మోహన్ బాబు. ఇక్కడ మద్రాసులో ఒక కాలేజీలో పీటీ టీచర్గా పనిచేస్తూ సినిమాలో ప్రయత్నిస్తూ సినిమాలను కొనసాగించారు. తర్వాత సినిమాలో ఆయనకు మోహన్ బాబు అని నామకరణం చేశారు. ఇప్పుడు ఆయన కంప్లీట్ సినిమా జీవిత చరిత్ర అది చాలా గొప్పదండి. ఎందుకంటే 500 సినిమాల పైచిలుకు ఆయన నటించింది. ఆయన చాలా మంది తెలియదు, ఆయన క్యారెక్టర్ ఆర్టిస్టా, విలనా, హీరోనా, మరి ఏంటి రాజకీయ నాయకుడా, లేదంతా మిక్స్ అండి. ఆయన మాజీ రాజ్యసభ సభ్యుడు కూడా. తర్వాత కొన్ని రోజులు ఒక పార్టీలో ఉండి తను సపరేట్ పార్టీగా కూడా తెలుగుదేశం 2 అని కూడా పెట్టారు. ఇప్పుడు మనకు అది అప్రస్తుతం. ఆయన జీవితం కొన్నాళ్ళ తర్వాత హీరోగా చేసి మళ్ళా విలన్గా చేసి మళ్ళా సైడ్ యాక్టర్గా చేస్తూ వచ్చారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆయన చాలా మంచి హిట్స్ ఉంటాయండి. చాలా మంచి హిట్స్ అయ్యి ఆయనకు పాపం మాట్లాడే తీరు తెలియదండి. స్టేజ్ వేదిక మర్యాద ఒకటి ఉంటుంది, ఆయనకు తెలియదు. మంచి మనస్సు, ఏది కూడా టక్కని చెప్పేస్తాడు. రామారావుకు పరమ విధేయుడు. కానీ ఎందుకో రామారావును మోసం చేశారు వీళ్ళు లక్ష్మీపార్వతి కలిసి అని కూడా ఒక చెడ్డ పేరు ఆయనకు ఉంది. మోహన్ బాబు చంద్రబాబు నాయుడు కలిసి, అది ఇప్పుడు అనవసరం. ఆయన చాలా గొప్ప సినిమాలు చేసి ఒక సందర్భంలో కంటిన్యూ 6-7 సినిమాలు హిట్స్ ఇచ్చాడండి ఆయన కంటిన్యూగా. ఒకే ఇయర్లో 1.5 ఇయర్ లోపల 5-6 మంచి హిట్స్ ఇచ్చి నెంబర్ 1 స్థాయికి కూడా వెళ్ళి ఎంతోమంది నిర్మాతలు క్యూ కట్టారు ఆయన దగ్గర, డేట్స్ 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 అని. తర్వాత నిదానంగా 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 ఆయన యొక్క కెరియర్ డౌన్ అవుతూ వచ్చి తర్వాత ఆయన తొందరపడకుండా హీరోగా విలన్గా ఆచితూచి ఆయన ఇప్పుడు రోల్స్ తీసుకుంటున్నారు. అది మంచి నిర్ణయమే. కాకపోతే ఆయనకు ఉండేటువంటి ఆ నోటి దూల ఎక్కడ ఏం మాట్లాడతారో తెలియదు. తొందరపడి ఒకసారి నాగేశ్వరరావు గారిని నేను అక్కినేని అంతటి వాడిని కావాలనుకున్నాను అంటేనే దాంట్లోనే అర్థమైపోయింది, అక్కినేని అంతటి వాడిని కావాలనుకోవడంలో అక్కినేని ఎంత గొప్పవాడు. తీరా మరో సెంటెన్స్లో నేను అక్కినేని కన్నా గొప్పవాడిని అన్నపూర్ణ గారు చెప్పారు. అది అందులో నవ్వుబాటు అయిపోయి నవ్వి ఆ మీన్స్ కూడా చాలా మంది భయంకరంగా చేశారు. తర్వాత ఆయన చాలా జాగ్రత్తగా ఇక్కడే నాగేశ్వరరావు గురించి చర్చించలేదు. ఆ పైపెచ్చు ఆయన 90 సంవత్సరం అడుగు పెడుతూనే కాళహస్తిలో చక్కని ఆర్ట్, ఆయన పోషించిన పాత్రలన్నీ ఆర్ట్ వేయించి కొన్ని లక్షలు ఖర్చు పెట్టించి తన కొడుకుతో పాటు పోయి ఆయనకు అందించి ఇది నా కానుక అని ఆయన కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తెలుసుకుంటే అప్పుడు నాగేశ్వరరావు అన్నారు, మాది టామ్ అండ్ జెర్రీ గొడవ లేదు, నాది మోహన్ బాబు మొత్తం ఉండేదే లేదు. ఒకసారి బంగారు కుటుంబంకు నంది అవార్డు నాగేశ్వరరావు వస్తే ఆయనకు ఈ వయసులో అవసరమా అని ఆయన అన్నారు. మీతో పాటు నేను పరిగెత్తున్నాను కదా, నేను ఈ ఇయర్లీ అవార్డు ఇది. కానీ నాగేశ్వర చాలా చక్కగా ఈ విషయం అందరి మనసులో ఉంది, కానీ మోహన్ బాబు తొందరపడి బయట పెట్టాడు. ఇలాంటి కొన్ని కాంట్రవర్సీలు ఆయన ఎదుర్కొంటూ ఉంటాడు.
ఆయన రజనీకాంత్కు చిరంజీవికి మంచి స్నేహితుడు, రజనీకాంత్కు చిరంజీవి కన్నా గొప్ప స్నేహితుడు. వాళ్ళిద్దరూ దగ్గర దగ్గరలో ఉన్నారు, పక్క పక్క రూమ్లో. ఈయన దగ్గర ఫోన్ ఉండింది, అప్పుడు లేదు ప్రింట్, ఇది ల్యాండ్ ఫోన్. రజనీకాంత్ ఈయన ఫోన్ నెంబర్ ఇచ్చారు, రే రే అని పిలుచుకుంటారు. అదే మోహన్ రజనీ మన చిరంజీవి కూడా మోహన్ బాబుతో మంచి స్నేహంతో కొనసాగించారు. వాళ్ళిద్దరు హీరోలుగా మంచి సినిమాలు చేశారు. ఇది పట్నం వచ్చిన పతివ్రతలు, ఇవి సినిమాలు చేశారు. అప్పటి నుంచి అంటే మోహన్ బాబు ఇతరుల ఎదుగుదలను గుర్తించి ఆయన ఎదిగాడు అనే ఆలోచన రాదు. ఎవడు ఎదిగితే ఏంటి, నేను రజనీకాంత్కి రే రే అని పిలుస్తూ ఉంటాను, చిరంజీవి నథింగ్, వీడు నథింగ్, వాడు నథింగ్. ఏమండి మీరు వెంకటేష్తో నటించారంటే కాదు, వెంకటేష్ నాతో నటించాడు. అహం బ్రహ్మాస్మి అండి, నేనే గొప్పవాడిని, నేను గొప్పవాడిని కాదు, నేనే గొప్పవాడినని నలుగురిలో పాల్లాగా నవ్వుబాటు అవుతూ వచ్చారు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆయన వ్యవహార శైలి మారింది, ఆచితూచి మాట్లాడుతున్నారు. నాకు చాలా ఇష్టం ఆయన అంటే. ఆయన గొప్ప సినిమాలు అంటే అసెంబ్లీ రౌడీ అనే సినిమా వచ్చింది, పెద్ద ఇండస్ట్రీ హిట్. ఏం డ్యాన్సులు, ఏం మూవీ, ఏం డైలాగులు, డైలాగ్ డెలివరీ చాలా గొప్పగా ఆడింది. ఆయన జీవితంలో చాలా గొప్ప సినిమా అది. ఆ తర్వాత ఇంకా పెదరాయుడు, తమిళలో నాటామే అనే సినిమా శరత్ కుమార్ చేశారు. శరత్ కుమార్ తండ్రి కొడుకులుగా చేశారు. ఆ తర్వాత ట్రిపుల్ యాక్షన్ గారు అనుకుంటాను, తెలుగులో అదే సినిమాను పెదరాయుడుగా చేసి తండ్రి కొడుకులుగా ఉంటారు. కానీ ఇంకొక రోల్ ఉంటుంది చాలా ఈ ఇద్దరు బిడ్డల తండ్రి, ఆ పాత్ర నేను చేస్తాను తెలుగులో అని చెప్పి రజనీకాంత్ చెప్పి మరీ ఆ పాత్ర చేశారు. ఏం డైలాగ్స్, ఏం డెలివరీ, ఆ సీన్ రజనీకాంత్ చేసిన సీన్ ఎక్స్ట్రాడినరీ. పెదరాయుడు ఆ సినిమా చూసి ఆ సినిమా మీద పూర్తి నమ్మకంతో ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది, నో ప్రాబ్లం అని చెప్పి అప్పటికప్పుడు చిరంజీవి యొక్క బిగ్ బాస్కు పోటీగా రిలీజ్ చేశారు. బిగ్ బాస్ బిలో అవరేజ్గా ఆడితే ఎక్స్ట్రాడినరీ హిట్గా ఆడింది పెదరాయుడు. ఎక్స్ట్రాడినరీ ఇండస్ట్రీ రికార్డు అవదో నాకు తెలియదు కానీ చాలా మంచి హిట్. పెద్దరాయుడుగా మన ఈవెన్ మోహన్ బాబు తండ్రిగా చాలా చక్కగా చేశాడు, కొడుకుగా చేశాడు. ఆ సినిమా మొత్తం ఆ డైలాగ్స్ డెలివరీ కూడా అప్పుడప్పుడు వీళ్ళు వేస్తుంటారు, భార్యాభర్తలు ఎలా ఉండాలంటే అని చెప్పి ఒక డైలాగ్ ఆ సినిమాలో డైలాగ్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, నీళ్ళు ఫిష్ లాగా ఉండాలి ఇట్లా అని. ఈ రకంగా మోహన్ బాబుకు తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. దాన్ని కాపాడుకుంటే ఇంకా సంతోషం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మేజర్ చంద్రకాంత్లో ఎన్టీఆర్ని పెట్టి రిక్వెస్ట్ చేసుకుని ఆయన అప్పుడు రాజకీయాలు లేక బయటకు వచ్చిన తర్వాత దాదాపు last by one movie Major Chandrakant రామారావుది. ఆయన ఒప్పుకున్న తర్వాత విషయం ఏంటంటే దాంట్లో 6 పాటలు ఉంటే 6 పాటలు కూడా మోహన్ బాబు ఉన్నాడు. ఒక పాట కామన్ పాట, దాంట్లో కూడా మోహన్ బాబు ఉన్నాడు. ఒక ఎన్టీ రామారావు భారీ సినిమాలో 6 పాటల్లో కూడా వేరే నటుడు ఉండడం అది ఒక మోహన్ బాబుకే చెల్లింది. ఆయనే క్రెడిట్ పొందారు. రాఘవేంద్ర డైరెక్షన్, సినిమా కూడా చాలా బాగుంటుంది, మంచి హిట్ అయింది మేజర్ చంద్రకాంత్, ఎన్టీ రామారావు, మోహన్ బాబు. ఇంకా ఆ తర్వాత ఆయన చెప్పుకోదగ్గ సినిమా ఈ మేజర్ చంద్రకాంత్ వీటి తర్వాత యమదొంగ, యముడిగా జూనియర్ ఎన్టీఆర్ పోటీగా బ్రహ్మాండంగా చేశారు మోహన్ బాబు, చాలా బాగా. రాజమౌళి డైరెక్షన్, అద్భుతంగా ఆ సినిమా ఆడింది. అందులో మోహన్ బాబుకు మంచి పేరు వచ్చింది. ఇక ఆ తర్వాత అన్నమయ్య, అదుర్స్కు ముందు, యమదొంగకు ముందు అన్నమయ్య కూడా ఆయన రోలు కింగ్గా చేశాడు. ఆయన అద్భుతంగా చేసి మంచి పేరు సంపాదించారు. ఇంకా ఆయన గొప్ప సినిమాలు లేకపోతే above average hit movies list అంటే చాలానే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఇంకొన్ని చూడండి, అల్లుడు గారు, రౌడీ మొగుడు, అల్లరి మొగుడు, బ్రహ్మ, ఆ తర్వాత శ్రీరాములయ్య, ఇందులో హరికృష్ణ కూడా ఉన్నారు. ఈ నక్సలైట్స్ బేస్ వేసుకున్న సినిమా ఇది. తర్వాత రౌడీ గారి పెళ్ళాం, అడవిలో అన్న, యమధర్మరాజు ఎంఏ, ఆయన కొంచెం ఫ్లాప్స్ అవుతూనే తర్వాత యమధర్మరాజు ఎంఏ జీవిరెడ్డి గారు తీశారు, అది పెద్ద హిట్ అయింది. దొంగ పోలీసు, చిట్టెమ్మ మొగుడు, యమజాతకుడు, బ్రహ్మపుత్రుడు, గృహలక్ష్మి, పోలీస్ రౌడీ, రక్త చరిత్ర, ఈ సినిమా కూడా మంచి పేరు వచ్చింది, రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో రక్త చరిత్ర. తర్వాత శివరంజని సినిమాలో విలన్గా చేసినా కూడా మొత్తం సినిమా అంతా ఈయనే కనిపిస్తారు. మోహన్ బాబు మూలానే ఆ సినిమా పెద్ద హిట్ అయిందని అనుకుంటూ ఉంటారు. ఈ రకంగా మోహన్ బాబు ఆ తరం నుండి, ఏఎన్ఆర్ ఎన్టీఆర్ తరం నుండి నేటి మా జూనియర్ ఎన్టీఆర్ తరం వరకు అందరితో నటించి మంచి పేరు సంపాదించారు. ఆయన తన్ను తాను గుర్తించి తన వ్యవహరించి ఇంకా అలాగే భావి జీవితం గడపాలని కోరుకుంటూ ఈ ముగిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.